యేసు ప్రభు నామంలో మీకు శుభములు. ఈ యొక్క నూతన సంవత్సర శుభములు మీకు మీ కుటుంబానికి కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండంలో 11వ అధ్యాయము 12వ వచనము మనము ఒకసారి చూసినట్లయితే ఇజ్రాయెల్ ప్రజల గురించి ప్రభు యొక్క వాగ్దానం చేస్తున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలు సుమారుగా 400 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిస బ్రతుకు బ్రతికారు. దేవుడు ఆ బానిసత్వం నుండి విడిపించి పాలు తేనెలు ప్రవహించు దేశమైనటువంటి కానాని దేశానికి చేర్చారు. ఆ దేశంలో దేవుని కనుదృష్టి ఇజ్రాయెల్ ప్రజల మీద ఉంటుందని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 12వ వచనంలో, ప్రియమైన వాళ్ళరా, యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. అంటే సంవత్సరము మొదలుకొని సంవత్సరం యొక్క చివరి వరకు కూడా ఆ యొక్క కనాను దేశం మీద, ఇజ్రాయెల్ ప్రజల మీద దేవుని కనుదృష్టి ఉంటుందని ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క వాగ్దానము ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో కూడా ఉండునుగాక. ఈ 2026 సంవత్సరం మొదలుకొని సంవత్సరం యొక్క చివరి వరకు మీ మీద, మీ కుటుంబం మీద దేవుని కనుదృష్టి ఉండునుగాక. ప్రియమైన వాళ్ళరా, ద్వితీయోపదేశకాండము 12వ అధ్యాయము 7వ వచనంలో కూడా ఒకసారి మనం చూసినట్టయితే, మనకు మీరును మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించి మీకు కలగజేసిన మీ కుటుంబములకు మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి మీ చేతి పనులన్నిటినీ అన్నిటి యందు సంతోషపరచవలెను. అంటే దేవుడు ఈ యొక్క వాగ్దానం కూడా మీ జీవితంలో పరికరిస్తాడు. అంటే మీరును మీ కుటుంబానికి కావలసినటువంటి సన్నిధి, దేవుని సన్నిధి, దేవుని సమృద్ధి మరి ఇస్తాడని వాక్యం ఉంది ప్రియమైన వాళ్ళరా. అయితే మత్తయి సువార్తలో ప్రజలకు చూసి ప్రభు ఒక మాట అన్నాడు, అది కూడా చదువుదాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 32వ వచనంలో మనం చూసినట్టయితే, మత్తయి సువార్త 15వ అధ్యాయము 32వ వచనము ఒకసారి చూడండి. అంతటా యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్ద ఉన్నారు, వారికి తిననేమీ లేదు కనుక వారి మీద కనికరపడుచున్నాను. వారు మార్గంలో మూర్ఛపోదురేమో అని వారిని ఉపవాసంతో పంపివేయుటకు నాకు మనసు లేదని వారితో చెప్పాను. ఈ యొక్క వాక్యంలో ప్రియమైన వాళ్ళరా, ప్రభు తన శిష్యులతో మాట్లాడుతున్నారు. ఎవరి గురించి మాట్లాడుతున్నారంటే ప్రజల గురించి మాట్లాడుతున్నారు. అక్కడ ఆ ప్రజల గురించి ఏమని మాట్లాడుతున్నాడు ప్రభు అంటే, ఈ జనులు నేటికి 3 దినములు నా యొద్ద ఉన్నారు. అయితే ఇప్పుడు వారు ఈ 3 దినముల తర్వాత వారి ఇంటికి పోవాల్సి ఉన్నది. వారు మార్గం మధ్యలో మూర్ఛపోతారేమో, కాబట్టి వారి మీద దేవుడు కనికరం చూపాడు. కనికరం చూపించి వారిని మరి ఉపవాసము పంపించుట, ఉపవాసంతో పంపివేయట నాకు మనసు లేదని ప్రభు మాట్లాడుతున్నాడు. అంటే ఆ ప్రజలకి ఎందుకు ఉపవాసం పంపించుట ప్రభుకి ఇష్టం లేదంటే, ఆ ప్రజలు దేవుని దగ్గర గడిపారు. దేవుని దగ్గర ఎవరైతే గడుపుతారో, దేవుని దగ్గర ఎవరైతే అడుగుతారో, దేవుని వాక్యాన్ని ఎవరైతే గ్రహించి భయభక్తులతో ఉంటారో వారు ఉపవాసంతో ఉండడము ప్రభుకి ఇష్టం ఉండదు. ఏదో ఒక సమయంలో ఏదో ఒక రకంగా దేవుడు వారిని తృప్తిపరిచే దేవుడు. ఈ 2026 సంవత్సరంలో నిరాశతో నిస్పృహతో ఉంటున్నావా? దేవుని సన్నిధిలో నువ్వు గడిపినట్లయితే నీ కుటుంబానికి కూడా ఉపవాసంతో పంపించుట దేవునికి ఇష్టం లేదు.